శ్రీహరి ప్రవచనం. గరుత్మంతా, జీవుడు స్త్రీ పురుషుల సంభోగం వల్ల గర్భంలో ప్రవేశించి నవమాసాలు గడిచాక జన్మిస్తాడు. ఇక పుట్టింది మొదలు మరణించేదాకా ఎన్నో రకాల దుఃఖాలు అనుభవించి తిరిగి మరణిస్తాడు. ఈ విధంగా జీవులు పుడుతూ చస్తూ ఉంటారు. ఈ జీవులందరూ నా మాయతో కర్మపాశబద్ధులై భూమి మీద పుడుతూ చస్తూ నరకాలు పొందుతూ గడియారంలో ముళ్ళులాగా పైకి కిందికి తిరుగుతూ ఉంటారు. మానవుడు దానం చేయకపోవడం వల్ల దరిద్రుడు అవుతాడు. దరిద్రుడవడం వల్ల పాపాలు చేస్తాడు. తిరిగి పాపాత్ముడై మానవ దరిద్రుడిగా పుడుతున్నాడు. జీవుడు చేసుకున్న కర్మని అనుభవించి తీరాల్సిందే. కానీ అది ఎన్ని కల్పాలు గడిచినా నశించదు. ఎలాంటి వాడైనా సరే పుణ్యకర్మని పాపకర్మని అనుభవించే తీరాలి. గర్భవాస నరకం. పరంధామ, జీవుడు నరకం నుంచి తిరిగి జన్మ ఎత్తడానికి తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాడు కదా, ఆ గర్భంలో అతడు ఎలాంటి నరక బాధని అనుభవిస్తాడు? దయచేసి చెప్పండి స్వామి అని గరుత్మంతుడు ప్రార్థించగా శ్రీహరి ఇలా చెప్పడం ప్రారంభించాడు. గరుత్మంతా, స్త్రీ పురుషుల కలయిక వల్ల మానవుడు జన్మిస్తాడు. పాపం చేసిన జీవుడికి ప్రసవ సమయానికి మూడు రోజుల ముందే శరీరోత్పత్తి జరుగుతుంది. ఎలాగంటే ఇంద్రుడికి బ్రహ్మహత్య దోషం గర్భిణీ స్త్రీకి మొదటి మూడు రోజులు ఆవరించి ఉంటుంది. ఆ రోజుల్లో మొదటి రోజు స్త్రీని చండాలిగా, రెండవ రోజు బ్రహ్మఘాతిగా, మూడో రోజు రజకి అని వ్యవహరించబడుతుంది. కాబట్టి ఈ మూడు రోజుల్లోనే పాపాత్ములైన వారు జన్మిస్తారు. గరుత్మంత, ప్రతి జీవి తాను చేసిన కర్మానుసారం శరీరాన్ని పొందుతాడు. పురుషుడి ద్వారా స్త్రీ గర్భంలో ప్రవేశిస్తాడు. ఐదు రోజులకి నురుగగా మారి పది రోజులు గడిచేసరికి మాంసాకారాన్ని పొంది రేగుపండంత కట్వాన్ని పొందుతాయి. తరువాత అది అండంగా మారుతుంది. గర్భంలో ఉన్న జీవికి ఒక నెలలో తల, రెండో నెలలో చేతులు మొదలైన అవయవాలు, మూడో నెలలో గోళ్ళు, వెంట్రుకలు, చర్మం, మర్మావయవాలు ఏర్పడతాయి. నాలుగో నెలలో వచ్చేసరికి సప్తధాతువులు, ఐదో నెలలో ఆకలి దప్పికలు, ఆరో మాసంలో మావిచేత చుట్టుకోబడి కుడి డొక్క తిరుగుతుంటుంది. ఆ విధంగా ఆకలి దప్పికలు పొందిన జీవి తల్లి గర్భంలోనే ఉండి తల్లి తినే పదార్థాలను తినుకుంటూ వృద్ధి చెందుతాడు. మలమూత్రాలతో దుర్వాసనగా ఉండే తల్లి గర్భంలో శయనించి ఉంటాడు. గర్భంలో ఉండే పురుగులు లోపలున్న శిశువును మాటి మాటికి కుడుతూ ఉంటాయి. శిశువు శరీరం చాలా సుకుమారంగా ఉండడంతో వాటి బాధని తట్టుకోలేకపోతాడు. తల్లి తినే ఉప్పు, కారం, వేడి, పులుపు లాంటి పదార్థాల వల్ల తన అన్ని అంగాలు ఎంతో బాధపడతాయి. మావితో చుట్టుకోబడ్డ శిశువు ప్రేగులతో వెలుపడి భాగమంతా ఆవరించబడి నడుము, తల వంచుకొని తల్లి గర్భంలో శయనిస్తాడు. పంజరంలో పక్షి ఉన్నట్టుగానే జీవుడు మాతృగర్భంలో కొలువుంటాడు. అలా గర్భంలో ప్రవేశించి రూపం పొందిన జీవుడు పూర్వజన్మ జ్ఞానాన్ని కలిగి ఎన్నో జన్మల నుంచి తాను చేసిన పాపాల్ని తలుచుకుని చింతిస్తూ ఉంటాడు. సప్తధాతువులతో పుట్టిన జీవుడు గర్భనరక బాధ నుండి విముక్తి కలగడం కోసం ఒక మునిలాగా తన తనని తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన భగవంతుని ఇలా దీనంగా ప్రార్థిస్తాడు.